ప్రపంచం మీ బాధ అర్థం చేసుకోవాలని ఎదురు చూడకండి, దాన్ని ఉపయోగించండి. మీ బాధను మీ సాధనంగా మార్చండి, మీ గాయాలను మీ వ్యూహంగా మార్చండి. మీరు గెలుస్తారు, కానీ అది దీర్ఘమైన మార్గం. మీరు గెలిచిన తర్వాత కూడా ఆ ఖాళీ గది, ఆ రాత్రులు, ఆ సందేహాలు అన్నీ గుర్తుంచుకోండి. అవి మిమ్మల్ని గ్రౌండెడ్గా ఉంచుతాయి, రియల్గా ఉంచుతాయి. మీరు గెలిచినప్పుడు ప్రజలు అడుగుతారు, ఎలా ఇంత త్వరగా సాధించావు? కానీ మీరు గుర్తుంచుకుంటారు, అది త్వరగా కాదు, సంవత్సరాల కష్టం, వేల విఫలాలు, అనేక ఒంటరి ఉదయాలు. మీరు గెలిచారు ప్రపంచం నమ్మింది కాబట్టి కాదు, మిమ్మల్ని మీరు నమ్మకం ఉంచినప్పుడే మీరు గెలిచినట్టు. అందుకే చివరిగా చెప్తున్నాను, మీరు ఇప్పుడు ఒంటరిగా నిర్మిస్తుంటే ముందుకు సాగండి. మీరు ఒంటరిగా నడుస్తుంటే అంటే మీరు కంట్రోల్లో ఉన్నారు అని అర్థం. మీరు వెనకబడ్డవారు కాదు, మీరు తప్పు పోయిన వారు కాదు, మీరు కేవలం ముందుగా ఉన్నారు. ఒంటరిగా నడవండి, ఒంటరిగానే గెలవండి. ఒకరోజు వారు కూడా చెప్తారు, నేను ఎప్పుడో నిన్ను నమ్మాను. అప్పుడు కేవలం నవ్వి ముందుకు నడవండి. కానీ ఒకసారి మీరు సక్సెస్ అయితే అందరూ చప్పట్లు కొడతారు. అందుకే నేను చెప్తాను, యువతరం చప్పట్లు ఆశించకండి, ఎదురు దెబ్బల్ని ఆశించండి. ఎందుకంటే చప్పట్లు మొదలుపెట్టిన వారికి కావు, సైలెన్స్తో బతికిన వారికి. నిజమైన పని అక్కడే జరుగుతుంది. ఎవరూ చూడని సమయంలో, ఎవరూ లైక్ చేయని సమయంలో, ఎవరూ ప్రోత్సహించని సమయంలో. అప్పుడే అడగకండి, ఎందుకంటే మీరు ఇప్పుడు చేస్తున్న పని మీ జీవితం అంతా ప్రతిధ్వనిస్తుంది. మీరు మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మీ గ్రైడ్ అర్థం చేసుకుంటారని అనుకోవడం తప్పు. వాళ్ళ పని మీ కలను కనడం కాదు, అది మీ పనే. వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తారు, కానీ వారి మైండ్ సెట్ లిమిట్స్లో మాత్రమే. అందుకే మీరు సెటిల్ అవ్వమని చెప్పినప్పుడు కోప్పడకండి, సపోర్ట్ రాకపోయినప్పుడు బాధపడకండి. దాన్ని ఉపయోగించండి, దాన్ని ఫ్యూయల్గా మార్చండి. మీకు మోటివేషన్ అవసరం లేదు, మీకు కావాల్సింది ఒక సిస్టమ్. ఇలా ట్రైన్ అవ్వండి. తర్వాతి ఉదయాన్నే లేవండి, ఎవరూ చప్పట్లు కొట్టరు. ఇతరులు పార్టీలు చేసుకుంటే చదవండి, ఎవరూ గమనించరు. కంఫర్ట్ను త్యాగం చేయండి, ఎవరూ ధన్యవాదాలు చెప్పరు. కానీ ఫలితం వచ్చినప్పుడు అందరూ అడుగుతారు, ఎలా చేసావు? మీ సమాధానం, నేను చేశాను, ఎవ్వరూ నమ్మకపోయినా. ప్రపంచం విడ్డూరాలతో నిండి ఉంది. మీరు ఫెయిల్ అయితే <laughs> నవ్వుతారు, మీరు గెలిస్తే మేమెప్పుడు నమ్మాం అంటారు. బిట్టర్ కాకండి, బెటర్ అవ్వండి. వివాదాలు చేయకండి, వివరణ ఇవ్వండి. మీ రిజల్ట్స్ మాట్లాడనివ్వండి. ఎందుకంటే మీరు గెలిచినప్పుడు మీరు పొందేది అటెన్షన్ కాదు, ఒక పవర్. పెయిన్ మీ కోచ్, లోన్లీనెస్ మీ జిమ్, రిజెక్షన్ మీ టీచర్. ఎవరైనా నో అంటే thank you అనండి, ముందుకు వెళ్ళండి.
ఎప్పుడైనా మీరు చాలా కష్టపడి ఏదో పని చేశారా? లింక్స్ ఫ్రెండ్కి పంపారు, కానీ ఎవరూ స్పందించలేదు. బిజినెస్ ప్రారంభించారు, ఎవరూ సపోర్ట్ చేయలేదు. హెల్ప్స్ అడిగారు, కానీ వచ్చింది మాత్రం నిశ్శబ్దం మాత్రమే. నిజం చెప్పాలంటే నేను కూడా ఇలా చాలా నేర్చుకున్నాను. ఎవరూ లేరు. నేను బ్రోక్ ఉన్నప్పుడు, కన్ఫ్యూజ్గా ఉన్నప్పుడు నేను ఒంటరిగా ఉంటాను. ఇది వ్యక్తిగతం కాదు, ఇది ప్రపంచం ఎలా పనిచేస్తుందో నేర్పించేది. మనుషులు రెండు భాషలు మాత్రమే అర్థం చేసుకుంటారు, ఫలితాలు మరియు విలువ. నేను 1999లో చైనాలోని పెద్ద ఇంటర్నెట్ కంపెనీని కడతాను అన్నప్పుడు ప్రజలు నవ్వారు. నేను కోడ్ చేయలేకపోయాను, డబ్బులు లేవు, ఇన్వెస్టర్స్ లేరు. వాళ్ళు నన్ను ద్వేషించి కాదు, నన్ను నమ్మలేదు. ఎందుకంటే నేను ఇంకా నిరూపింపబడలేదు. ప్రపంచం మీ మీద నమ్మకం పెట్టుకోవాలి అనేది దాని బాధ్యత కాదు, మీరు ఆ నమ్మకాన్ని సంపాదించాలి. ఒంటరిగా ఉండడం శిక్ష కాదు, అది ఒక గిఫ్ట్. సైలెన్స్ అనేది మీ ప్రమాదకరంగా మారే స్థలం. సాలిట్యూడ్ అనేది మీ ఆలోచనలు పెరిగే స్థలం. ఐసోలేషన్ అనేది మీ ఎడ్జ్ నిర్మించే స్థలం. ప్రతి ఒక్కరూ ఒక క్రౌడ్, ఒక సర్కిల్, ఒక కమ్యూనిటీని కోరుకుంటారు. కానీ మీకు దానికంటే పెద్దది కావాల్సింది కన్విక్షన్. ఎవరైనా మీరు ఫాలో అవ్వకముందు మీరు ఒంటరిగా నడవాలి. నా రిజెక్షన్స్ గురించి చెప్పాలి. KFCలో 24 మంది అప్లై చేశారు, 23 మంది సెలెక్ట్ అయ్యారు. నేను ఒక్కడినే రిజెక్ట్ అయ్యాను. యూనివర్సిటీ ఎగ్జామ్స్ 2 సార్లు ఫెయిల్ అయ్యాను. హార్వర్డ్కి 10 సార్లు అప్లై చేశాను, ప్రతిసారి రిజెక్టే. ఎవరు నన్ను ప్రోత్సహించలేదు. ఎవరు జాక్ మేము నిన్ను నమ్ముతున్నాం అనలేదు. నా కుటుంబం మాత్రమే కూడా ఒక సాధారణ ఉద్యోగం చేసుకో, కలలు కనడం ఆపు. కానీ నేను వినలేదు, ఎందుకంటే నాకు ఒకటి మిగిలింది, అదే నా నమ్మకం. ఎవరు మీ మీద ఎన్నుకోకపోతే మిమ్మల్ని మీరు ఎన్నుకోండి. ప్రపంచం ప్రయత్నాన్ని కాదు, ఫలితాన్ని సెలబ్రేట్ చేస్తుంది. మీరు 18 గంటలు పనిచేస్తారు, ఎవ్వరికీ పర్వాలేదు. 20 సార్లు ఫెయిల్ అయ్యారు, ఎవరూ పట్టించుకోరు.